Sandhya, Sandhya, Shruti.
Happy birthday daddy. Happy birthday బావగారు.
Thank you.
Happy birthday అన్నయ్య.
బావగారు happy birthday.
Many many happy returns of the day మావయ్య.
Thank you.
All the best బావగారు.
Thank you బావగారు.
నా బుజ్జి బుర్రని ఒక ఆలోచన మధ్యలో చిరికేస్తుందిరా.
వెంటనే నిమ్మకాయ పెట్టుకుని తాగి.
ఏంట్రా అది? సూర్యప్రతాప్ పుట్టినరోజు సందర్భంగా శంకర్ భూపాల్ బట్టలు పంచితే ఎలా ఉంటుంది?
ఆ సూర్యప్రతాప్ ఊహ కందనంత ఘనంగా ఈ పెళ్లి జరిపించి చూపించాలి.
ఈ పెళ్లి ఘనంగా చేయడానికి ఎవరిని నెత్తిలేసినా వాళ్ళని చిత్తు చేసే సూపర్ ఐడియా నా దగ్గర ఉంది.
ఏంటది?
ఈ ప్యాలెస్ లో యాభై మంది పనోళ్ళు ఉన్నారు. వాళ్ళందరికి బట్టలు పంచావనుకో, ఈ ప్యాలెస్ లో ఏ పెళ్లి జరిగినా ఈ పెళ్లి గురించి బ్రహ్మాండంగా చెప్పుకుంటారు.
సాయంత్రం సిటీకి వెళ్ళి బట్టలు తెచ్చి అందరికి పంచి పెడదాం.
అలాగే.
అలా జరగడానికి వీల్లేదు.
అలా జరగకుండా ఆపడానికి ఛాన్సే లేదు.
వాళ్ళకంటే ముందు మనమే బట్టలు పంచాలి.
అంటే పెళ్లి కొన్న బట్టలు పంచాలి. ఇప్పటికిప్పుడు కొత్త బట్టలు ఎక్కడి నుంచి తెస్తాం బావా?
ఇంకోసారి బావా అన్నావంటే మక్కలు ఎరగదీసి మూల కూర్చోబెడతా.
మీ బావ చెప్పిన దాంట్లో పాయింట్ ఉందండి.
ఉందా? మనం పెళ్లి కొన్న బట్టలు పంచేద్దాం.
ఆహా, ఇమ్మీడియట్ గా పంచేద్దాం.
దండాలండి బావగారు.
నువ్వేంటి
అంటే అది పనోళ్ళందరినీ పరిగెత్తుకురమ్మని కబురెట్టారంట కదా, వచ్చేసా.
ఈ చీర అమ్మాయికి ఇచ్చేయండి. ఈ చీర
పెళ్లి పనులు బాగా జరుగుతున్నాయి కదా.
ఈ రోజు నా జీవితంలో మరచిపోలేని రోజు. ఇదిగో బాబు.
పుట్టినరోజు శుభాకాంక్షలు అయ్యా.
ఏంటోరా బయటికి శత్రువులు అంటారు, ఒకరు పుట్టినరోజుకి ఇంకొకరు బట్టలు పంచుకుంటారు.
మనకెందుకురా, వాళ్ళల్లో ఒకటేనంట.
ఆ బట్టలు పంచుతున్నారు. అసలు నా సైజులు దొరకవు.
ఈ రోజు నా జీవితంలో మరచిపోలేని రోజు.
ఇప్పుడు ఇది మీ చేతికిచ్చేవాళ్ళం. ఇలాంటి ఒక రోజు వస్తుందని ఎప్పుడు ఊహించలేదు. దూరం పెరిగే కొద్దీ మనుషులు దగ్గర అవుతారంటారు, అది నిజం కాదు. అదే నిజమైతే మన ఇంట్లో ఇలాంటి రెండు పెళ్లిళ్ళు జరిగేవి కాదన్నయ్య. దూరం పెరిగిందే కానీ మీ మీద ఉన్న ప్రేమ తగ్గట్లేదు.
ఎవరది?
అన్నయ్య.
చూసారా, అన్నయ్యకి మాట పట్టింపు నోటి వరకే కాని మనసులో లేదండి. అందుకే తనే ఒక మెట్టు దిగి వచ్చాడు.
ఆపు, నిద్రలో ఉన్నాను కదా అని ఏం చెప్తే అది నమ్ముతాననుకుంటున్నావా? అయినా మనం పై గదిలో ఉంటే మెట్టు దిగి ఎలా వస్తాడు? మెట్లెక్కి కదా రావాలి.
ఎలా వస్తే ఏంటండి, ఆయనే అన్ని మర్చిపోయినప్పుడు మీకు మాత్రం ఎందుకండి ఈ పంతాలు? మీరు ఎంత కాదన్నా మీ స్నేహాన్ని తను ఇంకా మర్చిపోలేకపోతున్నాడు. అందుకే ముందు మీకే ఇవ్వాలని ఉంచిన ఈ మొదటి శుభలేఖని తనే స్వయంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టెళ్ళాడు.
ఏంట్రా వాళ్ళు ఓవర్ యాక్షన్?
గురుగారు, మీకు వాళ్ళ స్కెచ్ అర్థం కావట్లేదు.
ఏంటి ఏంటి కిరీటం లేని కింగ్ అందరినీ శాసించేవాడిని. ఆఫ్టర్ ఆల్ ఒక పాత్ర కోసం అసిస్టెంట్ అడుక్కోవాల్సి వస్తుంది.
ఫీల్ అవ్వకండి గురుగారు, మిమ్మల్ని ఎంటర్ చేయాలంటే సిచ్యువేషన్ డిమాండ్ చేయాలి కదా.
ఏంటా బొక్కల సిచ్యువేషన్? సిచ్యువేషన్ డిమాండ్ చేసేదేంటి? అసలు ఈ పెళ్లిలో స్విచ్ బోర్డు లాంటి నేను లేకపోతే ఏది జరగడానికి వీల్లేదు. నన్ను కూడా మీ డ్రామాలోకి లాక్కుంటారా? అందరికీ రకరకాల పాత్రలు ఇచ్చాడు, నాకు పాత్ర కాదు కదా కనీసం చెంచా కూడా ఇవ్వలేదు. చిచ్చి, ఏడీడు?
మీ అబ్బాయిలు ఏంట్రా, ఒక అమ్మాయిని పడేసేటప్పుడు ఇంటి చుట్టూ తిరుగుతారు, కాలేజ్ వరకు తోడొస్తారు, క్యాంటీన్ లో వెయిట్ చేస్తారు. అదే అమ్మాయి పడ్డాక పట్టించుకోవడమే మానేస్తారు.
శృతి, ప్రైవేట్ ప్రాపర్టీగా ఉన్నప్పుడు ఎగబడతాం. అదే ప్రాపర్టీ మన పేరు మీద రిజిస్టర్ అయ్యాక ఎగబడ అవసరం లేదు. తప్పుకో.
అరే
ఏడీడు,
మీరు భలే కామెడీ చేస్తారు గురుగారు.
నువ్వు కామ్గా సైడ్ అయిపోయి నేను కామెడీ చేస్తానంటావేంట్రా?
నేను మీ సైడే ఉన్నాను కదా గురుగారు, సైడ్ అయిపోయినట్టారేంటి? మీ జోక్ మాత్రం భలే ఉంది.
అయ్యో, నేను జోకేశానా?
ఆ బాగుంది
అది నీకు బాగుందా? నవ్వొచ్చేస్తుందా? ఏంట్రా నన్ను ఇలాంటి టెన్షన్ లో పెట్టావేంట్రా?
గురుగారు, మీరు అనవసరంగా కన్ఫ్యూజ్ అవుతున్నారు.
కన్ఫ్యూజ్ అవడం అంటే కన్ఫ్యూజ్ అవడం ఏంటి? ఇలాగే కంటిన్యూ అయితే వరే కళ్ళే కాదురా బ్రెయిన్ కూడా బయటట్టుంది. ఏదో రకంగా ఆలోచించి కథలోకి లాగరా.
దాందే ఉంది గురుగారు.
వాయిస్ వినపడదేంటి?
ఉసై ప్లీజ్ వదలవే, నాకు మూడ్ లేదు.
నా దగ్గర బోల్డ్ అంతుంది.
నీకు పెళ్లి కాక బాగా కాక మీద ఉన్నావు, తప్పుకో. ఈ పొట్టుడు ఎక్కడున్నాడు? అదేంటి గురుగారు అక్కడే ఆగిపోయారు?
అరే ట్రారా, ఇప్పుడు నేనేం జోక్ చేయలేదు, నీకు నవ్వు రావట్లేదు.
అవును, ఈసారి మీరేం జోక్ చెప్పలేదు, కథలోకి లాగలేదని బాధపడ్డారు.
ఆ అరే నువ్వెక్కడికి వెళ్ళావు నేను భయపడతా ఉంటే బాధపడ్డానంటావేంట్రా?
నా గురించా?
నీ సంగతి నాకు తెలుసు కానీ నువ్వు ఇక్కడ ఉండరా, ఈసారి చెప్తా నీ పని.
గురుగారు, ఈ రోజు మీకు ఏదో అయింది.
నాకు అదే అనిపిస్తుందిరా, నన్ను ఏదో ఒకటి చేసి కథలోకి లాగరా బాబు. నీ పుణ్యుడు. అబ్బో,
వీడేంటి గోడ కొట్టిన పిడకలా అతుకుపోయాడు? ఇంకా ఆలస్యం చేయను, లాగుతాను మిమ్మల్ని, ఖచ్చితంగా లాగుతాను గురుగారు.
మరి ఇందాక నన్ను లాగింది ఎవర్రా?
ఇంపాసిబుల్, లాగితే నేనే లాగాలి.
కథలో కాదురా బాబు, గదిలోకి లాగింది ఎవరని?
కొంపతీసి ముద్దులేం పెట్టదు కదా.
ముద్దులా లోపలికి తీసుకెళ్లి గోడకేసి గుద్ది గుద్ది వదిలిపెట్టారురా.
అయితే ప్రాబ్లం లేదు, మిమ్మల్ని ఎవరు లాగలేదు, అంతా మీ భ్రమ.
ఇక్కడ కన్ఫ్యూజన్ కి నా బ్రెయిన్ బిర్యానీ అయిపోయేటట్టుందిరా. నీకు దండం పెడతానురా, ఏదో ఒకటి చేసి నన్ను లాగరా.
నిన్నే బే. ఏ మబ్బులు వెనకాల దాక్కుని సిగ్గుపడుతూ సాంప్రదాయంగా ఉందని చందమామకే సైట్ కొడుతున్నావా నువ్వు?
Are you drunk?
ఓ లో, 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 నా మిల్క్ బాటిల్ ఓ సిప్పేస్తావా?
ఓ ముగ్గేసిన పిల్ల పెగేసిందేంటానా? నువ్వు చూసావే అదంతా సెటప్. ఎన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా నాలాంటి కంచు కఠోరాన్ని గెంటేసే, దాన్ని మనసులోంచి గెంటేసే, నీ ప్రేమ టంటు పీకేసే. హ్యాపీగా ఉమా ఉమాదేవిని పెళ్లి చేసుకుని దానికే నీ పేటెంట్ హక్కులు ఇచ్చేసాయి.
ఏ
ఇచ్చేసాయి.
అమ్మయ్య, పడిపోయింది. స్టార్ట్ చేద్దాం. శ్రీను, ఈ ఆర్చ్ అంతా ఇంపార్టెంట్ ఫ్లవర్స్ తో డెకరేట్ చేస్తే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా.
ఎక్స్క్యూజ్ మీ,
అమ్మా చెల్లమ్మా, పాదం మీద పుట్టుమచ్చనే చెల్లమ్మా. ఏమైంది నా చెల్లికి?
మందు తాగింది.
మందు తాగిందా? పురుగులు చూస్తేనే దూరంగా పారిపోయిన చెల్లెలు పాలు తాగినంత ఈజీగా పురుగుల మందు తాగేసిందా?
ఆపండి, అది పురుగులు కొట్టే మందు కాదు, మనుషులు కొట్టే మందు. లిక్కర్.
లిక్కర్ అంటే ఎలక్షన్ టైంలో ఫ్రీగా పంచుతారు.
అవునండి.
నో, మా సిస్టర్ మంచినీళ్ళు తాగాలన్నా అది మినరల్లా జనరల్లా అని ఆలోచించేది. అలాంటి నా చెల్లెలు మందు తాగిందా? దీని కారణం ఎవరు? ఎవర్రా?
నేను కాదండి, నేను కాదు.
జాగ్రత్త.
నువ్వో పిల్లని పెళ్లి చేసుకోబోతూ ఈ పిల్లని మర్చిపోలేకపోతుంటే ఈ పిల్ల ప్రేమనగర్ లో ఏఎన్నారా మందుకు బానిసైపోయింది.
హర్ష గారు పట్టుకోండిరా. మీరు మా చెల్లెని మర్చిపోతానంటేనే తను మందు మానేస్తుంది. మీరు హ్యాపీగా ఉండటమే తనకు కావాల్సింది. ప్లీజ్ నా చెల్లెని మర్చిపోతారని నాకు మాట ఇవ్వండి, మాట ఇవ్వండి.
ప్రామిస్.
ఈ ట్విస్ట్ ఏంటి? దీని చేతులు అయిపోయాను.
నా ప్రాణం పోయినా నేను మహాలక్ష్మిని వదులుకోను. తనే నా భార్య.
అంటే నా చెల్లెని మీరు రెండో పెళ్లి చేసుకుంటారా?
కాదు, ఉమాదేవితో పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటాను. ఇప్పుడే డిసైడ్ అయ్యాను. I love Mahalakshmi.
అంటే ఆనందం వచ్చినప్పుడు నాకు లేడీ వాయిస్ వచ్చేస్తుంది.
హర్ష, అదే బావా, అలా చేస్తే మీ పేరెంట్స్, ఉమాదేవి పేరెంట్స్, ఈ సొసైటీ ఏమనుకుంటుంది?
ఎవరేమనుకున్నా నాకు అనవసరం. మహాలక్ష్మిని పెళ్లి చేసుకుంటే జీవితాంతం నాకు ఆనందం దక్కుతుంది. పెళ్లి సూర్యప్రతాప్ గారికి చెప్పేస్తాను.
రేయ్ ఆపండి రా.
ఆ నాలుగు రోజులు పెళ్లి పెట్టుకుని ఇప్పుడే చెప్తే ఊరుకుంటారా?
పిగ్గో చేతిలో పెడతారు.
అసలే డేంజర్ మనుషులు.
బావా,
ఏంటి బా ఏమైంది?
మీ వాళ్ళు చెప్పింది కరెక్టే బావా. నువ్వే ఏదో ఒకటి చేసి మా పెళ్లి చేయాలి.
నేను ఎదుటి ప్లాన్ చేస్తాను. లేట్ అయింది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
ఓకే బావా, thank you. బావా, మహాలక్ష్మికి కొంచెం డ్రింక్ ఎక్కువైంది, మజ్జిగ తాగించండి.
తాగిస్తాను బాబా, మీరు వెళ్ళి పడుకోండి.
ఓకే, Good night.
ఇప్పటికే ఆలస్యమైంది, పదండి. Good night వద్దు బాబా, ఆల్ అవుట్ పెట్టి పడుకోండి, దోమలు రావు.
లక్కీ పెళ్ళంట, ఓహోలకి పెళ్ళంట, నీకు నాకు డిందంట.
కొంచెం నవ్వుతూ ఉండొచ్చు కదా.
ఎవడ్రా కూరకు తెచ్చిన కాలీఫ్లవర్ గుమ్మాన్ని కట్టింది?
కోన కట్టడేమోరా.
అనయ్య, నాతోరా.
ఏంటే కంగారు, అసలు ఏం జరిగింది అన్నయ్య? అబ్బా అసలు ఏమైంది?
నాకేం జరిగింది కాదు, అక్కడేం జరుగుతుందో అది చెప్పు.
ఉమాదేవిని పెళ్లి కూతురు చేస్తున్నారు.
ఈ రోజు పెళ్లి కూతుర్ని చేస్తున్నారు, రేపు పెళ్లి, ఎల్లుండి శోభనం.
ఎల్లుండి కాదు, పెళ్లి రోజే శోభనం.
అది కాదన్నయ్య, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం కదా.
రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇంకా ఏంట్రా మీరు ప్రయత్నం చేసేది?
మరి నువ్వు మాత్రం చేసింది ఏముంది? నీ ప్రేమలో నిజంగా సిన్సియారిటీ ఉంటే ఈ పాటికి మీ పెళ్లి అయిపోయి ఉండేది.
ఏంట్రా నా ప్రేమలో సిన్సియారిటీ లేదంటావా? నా ప్రేమలో సిన్సియారిటీ లేదంటావా?
అన్నయ్య ఏదో ఫ్లోలో అన్నాను. వీడేంట్రా సూసైడ్ చేసుకుంటాడు అనుకుంటే సూట్ కేసు తోటి వస్తున్నాడు.
Feel my love, feel my love.
అన్నయ్య ఈ స్క్రాప్ ఏంటి?
ఇవి స్క్రాప్ కాదురా, నా ప్రేమ గుర్తులు. ఇవేంటో తెలుసా? చిన్నప్పుడు తిరునాళ్లలో పోయిన ఉమాదేవి కాళ్ళు పట్టీలు.
ఓ, అప్పుడే సైడ్ వేసావు వాటిని.
ఇది చిన్నప్పుడు మేము తీయించుకున్న ఫోటో, తను ఆడుకున్న బొమ్మ. ఇదిరా నా ప్రేమ.
ఏంటన్నయ్య ఇది?
ఉమాదేవి తలదూకుంటున్నప్పుడు నేను కలెక్ట్ చేసిన వెంట్రుకలు. చెప్పండ్రా, ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఏముంది, ఉమాదేవికి ఎయిర్ ఫాలింగ్ ఉన్నట్టు అనిపిస్తుంది.
వాలింగ్ కాదురా, ఫీలింగ్ ఫీలింగ్. ఉమాదేవి ఇక్కడుందిరా.
మరి అంతగా ప్రేమించిన వాడివి ఆ రోజు ఉమాదేవి నాన్న పెళ్లి చేస్తాను రా అంటే ఎందుకెళ్ళలేదన్నయ్య?
తండ్రి కొడుకులను విడతీశారన్న చెడ్డ పేరు మావయ్యకి రాకూడదని మావయ్య ఇక్కడే ఉన్నారు.
ఓహో, మీ మాయ కూడా అక్కడే ఉన్నాడా?
ఆయనే కాదు, నన్ను ఉమాదేవిని కలపడానికి వచ్చిన మీరు కూడా ఇక్కడే ఉన్నారు.
ఏంటి అందరు అక్కడే ఉంటారా? అది హార్టా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటా? అబ్బా.
నువ్వేం బాధపడకన్నయ్య.
ఉమాదేవి లేకుండా నేను బ్రతకలేను. తన పెళ్లి చేసుకుని అలా అత్తారింటికి వెళ్తుంది. అదే రోజు నా శవం శ్మశానానికి శ్మశానానికి వెళ్తుంది.
చూడవే, ప్రపంచంలో ఇంతగా ప్రేమించే భర్త ఏ అమ్మాయికి దొరకడే. అలాంటి వాణ్ణి మిస్ చేసుకోవడం కరెక్ట్ కాదు.
అవునండి, అంతగా ప్రేమించిన వాడిని కూడా అర్థం చేసుకోకపోతే అసలు ప్రేమన్న మాటకు అర్థమే లేదు. నాకు తెలుసండి, లోపల మీరు కూడా తను ప్రేమిస్తున్నారని.
నా అనుభవంతో చెప్తున్నాను, మనసులో ఒకరిని పెట్టుకుని ఇంకొకరితో పెళ్లికి సిద్ధం అవడం కరెక్ట్ కాదండి.
ప్లీజ్ ఉమా, నన్ను క్షమించు.
వదులు, ఏంటిది?
నువ్వు లేకుండా నేను బ్రతకలేను. ప్లీజ్ ఉమా.
వదులు బావా.
బావా అన్నావంటే నన్ను క్షమించినట్టేగా?
నేను పెళ్లి చేసుకోవడానికి నాకోకే బావా, కానీ మా నాన్న మావయ్య ఒప్పుకోవాలి కదా.
ఆ విషయం నాకు వదిలేండి.